ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నా అండి. ఇంకా టైం వచ్చేసి 10 వస్తుంది. మంచు ఇప్పుడేనండి పోయింది, ఎలా మంచిగా తెగబడతా ఉంది. ఇంక బయట అయితే అసలు చల్లగా ఉంది. ఇంక ముందు వీడియోలో మీకైతే చూపించాను కదా ఎట్లా పడుతుందో మంచు అనేది. అయితే ఇంక ఈ మంచు పడేటప్పుడు ఇంకా అంటే బాలింతలు ఉంటారు కదా, పెందలాడు అసలు తినకూడదంట. అందుకని చెప్పేసి అయితే ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతున్న మంచు బాగాలేదు, 11, 12 తిన్నా బాధ లేదులే అంటున్నారు పెద్దోళ్ళు. ఇంకా వాళ్ళ మాట మనం దాటి తినకూడదు కదా. అసలు లేకున్నప్పుడు ఏం పట్టింపులు ఉండవు కానీ ఇంకా కన్నాకైతే మామూలు పత్యం కాదండి. నిజంగా నేను ఇంత పత్తి ఉండిద్దని అస్సలు కనుక్కోలేదు. అయితే మిరియాల రసం నేను రోజుకి 3 పూటలు తింటూ ఉంటాను. అంటే ఇప్పుడు వారంలో 3-4 సార్లు చేసుకుంటాను. అయితే మిరియాల రసం కూడా వేడే అని చెప్పారంట ఒక ఆమె. చెబితే ఇంక మా నాయనమ్మ రీసెంట్గా వచ్చి చెప్పి వెళ్ళింది. అంటే ఏడుంటారులే అయినా అనమాట. ఇంకొచ్చి మా అమ్మ నాయనమ్మకి మాకు తెలిసిన వాళ్ళే, మా తాత వాళ్ళ అక్క పెట్టుకుంటా. అయితే మా నాయనమ్మ కోసం వచ్చి గనిసిగడ్డలు ఇచ్చి వెళ్ళింది. అంటే వాళ్ళది కూరగాయల షాప్ తీసుకొచ్చారంట, ఉడకబెట్టిన ఇచ్చి వెళ్ళింది. అయితే ఆ మిరియాల రసం తాగుతున్నావా, ఎక్కువ తాగకూడదంట, అది కూడా వేడేనంట అని చెప్పారు. ఇంకా సరే వాళ్ళ మాట కాదని లేక సరే అని చెప్పేసి మా అమ్మ ఒక పొట్లకాయ తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళింది. పనికి వెళ్ళిందండి గుచ్చుడాక్కి. ఇంకా అంటే గుచ్చుడాకు అంటే మీకు తెలుసు, పొగాకు అనమాట. ఇంకా అందరూ ఇటు వేసారు. ఇంకా నక్క బొక్కలు పాడండి, మా దగ్గరలోనే ఊరు, దానికైతే వెళ్ళింది. వాళ్ళ ఒట్టుకైతే వండుకుంది. కానీ నాదేముంది, నేను చిన్నగా చేసుకోవచ్చు, నేను చేసేది ఏం లేదు పని. ఇంకా పొట్లకాయ ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇదిగోండి పొట్లకాయ నా అంత ఉంది, ఇది నా సగం ఉంది మా బుడ్డిగడ మీద. అయితే మా అమ్మాయి అయితే ఏడుస్తూ ఉంది. నాకేమో జోల పాట రాదండి పాడటానికి, నాకే నవ్వు వచ్చింది పాడితే. ఓ ఉడ్డి బోల ఉయ్యాల వేసానండి. ఇంకెత్తుకుంటేనే మనుషుల మీద హాయిగా నిద్రపోయింది, మనుషులేమో వేడాయ. పడుకోమా. అయితే పొట్లకాయని ముందు బాగా ఉప్పేసి బాగా రుద్దాలన్నమాట. రుద్దిన తర్వాత కోసేటప్పుడు చూపిస్తానండి. ఇంక ఇలానే మా ఊర్లో ఒక అమ్మాయి బాలింతుంది, 5 నెలలు అనమాట. అయితే ఆ అమ్మాయికి ఇలానే బీఫ్ కర్రీ అను, అలానే టమాటా కర్రీ, అలానే కేక్ తిందంట. ఇది మొదలుకే చలికాలం కేక్ తిందంట. అయితే ఇంకా బుడ్డమ్మకి ఒకటే జలుబు అసలు తగ్గట్లేదంట. అందుకని చెప్పి తీసుకెళ్లారనమాట. హాస్పిటల్కి తీసుకువెళ్తే 50,000 అయిపోయినాయి అంటండి. ఇంక 50,000 అయిపోయినాయి అని చెప్తుంటే ఇంక నిన్న ఒక ఆమె వచ్చి బుజ్జిని బాగా పత్తి ఉంచుతున్నారు, ఏం తినట్లేదంటే మంచిది, మిరియాల రసం కూడా ఎక్కువ తీసుకోకుండా ఏ పుళ్ళు అవి తినమాను, అవి మంచిది అమ్మ, కొంచెం మజ్జిగ తాగితే ఎండపోటున. మా అమ్మాయి చూడండి ఇంకా ఎన్నో డబ్బులు అయినాయి. ఇంకా ఒంగోలు తీసుకెళ్తే గుంటూరు వెళ్ళమన్నారు, గుంటూరు తీసుకెళ్తే ఇటు పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళమంటే చివరికి నర్సరావుపేట వెళ్తే తెలిసిన ఆయన ఇంకా నర్సరావుపేటలో జాయిన్ చేసి 2 డేస్ ఉండి ఇంటికి వచ్చారు. మళ్ళీ మందులకి వెళ్ళాలా, ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంక పత్తి ఉండాలి తప్పదండి. ఇంకా పిల్లలకి మళ్ళీ ఇంకేముంది, ఇంకా ఒక 5 నెలలు అయితే ఏ పడితే తినొచ్చు సంవత్సరం తర్వాత. ముందు పిల్లలు ఇంపార్టెంట్ కదా, వాళ్ళకి ఏం రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు పొట్లకాయ ఫ్రై చేసుకుంటున్నాను నేను, ఇంకెలా చేస్తాను అనేది చూపిస్తాను చూడండి. కదండి పొట్లకాయ, నేనైతే నా ఫోన్ నేనే పట్టుకొని చూపిస్తున్నా కాబట్టి వల్ల కావట్లేదు. ఇట్లా పెట్టుకొని అయితే ఉప్పు పెట్టుకొని ఇట్లా బాగా ఇట్లా రుద్దాలన్నమాట. ఇదంతా కాయ అంతా రుద్దిన తర్వాత చూపిస్తాను, నాకు ఇట్లా వల్ల కావట్లేదండి. అంటే ఇంకా పొట్లకాయ ఫ్రై అయితే చూపించలేదు, ఎందుకంటే ఎలా అంగన్వాడీలో గుడ్డు ఇస్తామని పిలిచారండి. గుడ్లు అయ్యే ఇచ్చారనమాట. మన గుడ్లు, పాలు, కందిపప్పు అయ్యే ఇచ్చారు. రేషన్ మామూలుగా బియ్యం అవి ఇచ్చారు. ఇంకా ఇవాళేమో ఇంకా అలానే ఖర్జూరాలు, పప్పు చెక్క, రాగిపిండి అయ్యే సంథింగ్ ఇస్తారని పిలిస్తే వెళ్ళానమాట. అది మాకు చాలా దూరం అండి. ఇంకా పొట్లకాయ కోసి ఆడబెడితే ఇంకా వెళ్ళొచ్చేలోపు మా నాన్నమ్మే ఫ్రై చేసి పెట్టింది అనమాట. ఇంకా తీసుకుని వచ్చేలోపు చాలా దూరం అనమాట. ఇంకా కాలు నొప్పులు వచ్చి ఇంకా బుడ్డిగాడికి రాగానే ఇంకా బుడ్డిగాడికి స్నానం చేయించాము నేను మా నాయనమ్మ. స్నానం చేయించి ఇంకా బుడ్డిగాడిని రెడీ చేసి మా ఆయన పడుకోబెట్టి నేను స్నానం చేసి మొహం కడుక్కొని తినేలో ఖచ్చితంగా 1 గంట అయిందండి టైం. అసలు ఊరకనే గడిచిపోయింది. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది. ఇంట్లో పనులు అయితే మా నాయనమేమో మా సోట్లో గడ్డి మలిసిందంట. అక్కడ 4 సెంట్లు కొన్నాము, అక్కడ గడ్డి మలిసిందని పోయింది. ఇంకా మా వేరే నాయనమ్మ వచ్చి బుడ్డిగాడిని ఎత్తుకుంటే ఇంకా అంట్లు బయటేసి గబగబా గొడ్లు మడతేసి గబగబా నీళ్ళు అయితే కాగబెట్టేసానండి. ఇంకా ఎక్కువ వంగుతా పని చేస్తున్నా లేక ఇంకా నడుము నొప్పి వస్తూ ఉంది కొద్దిగా. ఇంక మా నాయనమ్మ అయితే ఇప్పుడు వచ్చేసింది. అంట్లో అయితే తోమింది. ఇంక నేనైతే నీళ్ళు కాబెట్టాను కదా. మన బుడ్డిగాడేమో ఆడ బొబ్బు అని ఆడుకుంటా ఉంది. అది చెట్టు అదిగోండి మా చెట్టు. అలానే కనకాంబరాలు కూడా వచ్చేసినాయి చాలా వాటికి. ఇంకా పూలు అయితే కోసుకోవాలన్నమాట. ఇంక ఇదిగోండి వచ్చేసి మన కోడి పిల్లలు కాకులు చూసారు, కాకులు వచ్చినాయి అని చెప్పేసి అయితే ఒక దాని కింద కోడి పోయినాయి. అదిగోండి అదిగోండి మా కోళ్ళు వచ్చేసి ఇంకా బావాడు వదిలిపెట్టాడండి. ఇంకా అవన్నీ రోగాలు వచ్చి చచ్చిపోతా ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి ముందే తెచ్చి ఆడ వదిలిపెట్టాడు. కాకులను చూసి ఆలస్యం అండి, ఏదన్నా సౌండ్ చేసినా మొత్తం తల్లి కౌగిట్లోకి వెళ్ళిపోతాయి మొత్తం. ఇంకా అంట్లు అయితే తోమి పక్కన పెట్టేసుకున్నాం. ఈ మెల్లంతా కసు ఉడవాలండి మా పనికి పోయి వచ్చేలోపు. ఈ మెల్ల కసు ఉడితే మా పని అయితే ఇంక అయిపోయినట్లే. కాకరకాయలు వచ్చినాయి కదా, దాంతో రేపేమో కర్రీ చేయాలి. ఇంక సాయంత్రం ఏమో కాకరకాయ ఉల్లిగడ్డ కారం చేస్తానండి. ఇంకెలా చేస్తాను అనేది ఇంక ఈ వీడియో తర్వాత వచ్చింది. ఎందుకంటే కాకరకాయ కూర చేద్దాం అనుకున్నా కానీ ఇంకా ఇవాళ పొట్లకాయ వేపుకున్నాను, సరిపోయింది, కొంచెం ఉంది నాకు. ఇంకా మళ్ళీ ఇది ఏంది, కాకరకాయ కూర రేపు, ఎలా కాకరకాయ ఉల్లిగడ్డ కారం చేస్తాను. ఇంకా మిరియాల రసం తినకూడదంట అండి, ఎక్కువ తింటే వేడంట. అది కాక చింతపండు వేస్తాంగా పిల్లలకు దగ్గు వచ్చిందని చెబుతున్నారు. అటు వెళ్తే అందరు పలకరిస్తా ఉన్నారు, ఏందమ్మా నువ్వు వచ్చావు పచ్చిమడ మీద నొప్పి వచ్చిందని. చాలా బరువు ఉన్నాయండి. 5 లీటర్ల పాలు, మళ్ళీ రాగిపిండి ప్యాకెట్లు అని మొత్తం మోసుకొచ్చేలేకే తక్కువ వేస్తారనుకున్నాను. ఇంకా అవన్నీ ఇచ్చేసరికి ఇంకా తెచ్చి లోన పెట్టి ఇంకా అలసిపోయాను. ఎలా అయితే అందుకే తీయలేదండి, కొంచెం ఒళ్ళు నొప్పులుగా ఉండేసరికి అయితే. ఇంకా ఏంది మాట్లాడుతూనే ఉన్నావు, చేసే పనులు చూయొచ్చు అంటే నేను మళ్ళీ బుడ్డిగా ఎడుతున్నాను, ఆడకలాగే ఇంక సెల్లు పట్టుకొని గొడ్లు మడతేసేది అయ్యేది చూపించలేను. ఈసారి నెక్స్ట్ సండే బాగా వస్తూ వస్తూ ఇది ట్రైపోడ్ తెస్తే మీకు చూపిస్తాను నేను ఏ ఏ పనులు చేసుకుంటున్నాను అనేది. ఇంకా మా అమ్మాయి 2 డోకరాలు కట్టాలి, మా వదినకి ఏం బాగాలేక ఇంక వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది, కొద్దిగా హుషారు ఉందని. ఎందుకు వెళ్ళిందని చూతాను, మొన్న హాస్పిటల్కి వెళ్ళి వచ్చిందంట. ఇంకా మా అన్నయ్య ఏమో వినుకొండ పనికి వెళ్ళాడు. ఇంకా నేను మా నాయనమ్మ, మా అమ్మ నెల నుంచి పనికి పోలేదు. ఇంకా మా అన్నయ్య డ్వాక్రా కట్టినా మళ్ళీ వారాలని ఇవని అయ్యని చాలానే ఉన్నాయి. నాకు కాన్పుకి చాలా డబ్బులు అయినాయి అవి అని చెప్పేసి అయితే బాకీలు ఉన్నాయి అని చెప్పేసి మా నువ్వు వెళ్ళు నేను సవరించుకుంటా అలా బొడ్డుగా అని చెప్పేసి అయితే వెళ్ళమన్నాను. ఇంకా మన కోసం ఉంటాం, ఎందుకంటే మా నాయనమ్మ ఉంటాం, మళ్ళీ మా అమ్మ ఉంటాం. మా నాయనమ్మ ఏమో 200 300 పనికేమో ఇంకా వారం అంతా వెళ్ళినా అసలు రావు. గుచ్చుడాకు అయితే 700 అంట, ఇంక వెళ్ళని చెప్పాను. సరేనండి, ఇంక ఈ వీడియో వచ్చేసింతేనండి. ఇంక నెక్స్ట్ వీడియోలో ఉల్లిగడ్డ కారం చేస్తాను నేను మా నాయనమ్మ కలిసి. ఇంకా అసలు భలే టేస్టీగా ఉంటుంది. ఎగ్గు కారం ఎలా చేసాం ఇలానే దీంతో ఇప్పుడు ఉల్లిగడ్డ కారం చేస్తాను. ఎలా ఉందనేది కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. అసలు నోరు ఊరిపోయిద్ది అది. ఇంకా మా స్టైల్ అలా చేస్తామండి, సరేనా? బాయ్ బాయ్. చూడండి నెక్స్ట్ వీడియో అయితే రేపు మార్నింగ్ పెడతానమాట అది వచ్చేసి.